నమస్కారం, Sree Fiber News కి స్వాగతం. నేను మీ మహంతి. ముందుగా ముఖ్యాంశాలు. గ్రాండ్ సక్సెస్ అయిన ప్రధాని మోడీ రోడ్ షో, పెద్ద సంఖ్యలో చేరుకున్న రైతులు, మహిళలకు ప్రధాని మోడీ అభివాదం. రాష్ట్ర ప్రభుత్వంపై ప్రధాని మోడీ విమర్శలు, వైసీపీకి కౌంటౌన్ మొదలైందని వ్యాఖ్య. గన్నవరం నియోజకవర్గం వారాహి విజయభేరి యాత్రలో పాల్గొన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్, వల్లభనేని వంశీకి పొరపాటును కూడా ఓటేయొద్దని పిలుపు. విజయవాడలో నిర్వహించిన ప్రజాగళం రోడ్ షోలో ప్రధాని నరేంద్ర మోడీ, టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. వేలాదిగా మూడు పార్టీల శ్రేణులు తరలివచ్చి జయప్రదం చేసిన ఈ రోడ్ షో మున్సిపల్ స్టేడియం నుంచి ప్రారంభమై బెంజ్ సర్కిల్ వద్ద ముగిసింది. బెంజ్ సర్కిల్ వద్దకు పెద్ద సంఖ్యలో చేరుకున్న రైతులు, మహిళలకు ప్రధాని మోడీ అభివాదం చేశారు. ప్రధాని మోడీ, చంద్రబాబు, పవన్ పాల్గొన్న రోడ్ షోకు విశేష స్పందన లభించింది. అంచనాలకు మించి సక్సెస్ అయిందన్న ఆనందం కూటమి నేతల్లో వెల్లివిరిసింది. ఈ రోడ్ షోతో ఏపీలో ప్రధాని ఎన్నికల ప్రచారం ముగిసినట్టయింది. రాష్ట్రంలో ప్రస్తుతం ప్రజారాజ్యం నడవటం లేదు, మాఫియా రాజ్యం నడుస్తుందని ప్రధాని మోడీ మండిపడ్డారు. వైసీపీకి కౌంట్ డౌన్ మొదలైందని ప్రకటించారు. ఇసుక మాఫియా వల్లే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయిందని, 39 మంది చనిపోయారని, 26 గ్రామాలు దెబ్బతిన్నాయని, ఇది విని ఆందోళన చెందానని ఆయన తెలిపారు. కూటమి అభ్యర్థులకు మద్దతుగా అన్నమయ్య జిల్లా కలికిరిలో నిర్వహించిన భారీ బహిరంగ సభలో ప్రధాని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో మంత్రులు రౌడీ గూడాయిజం చేస్తున్నారని, మాఫియాకు ప్రభుత్వం మద్దతు ఉందని, మాఫియాకు ఎన్డీఏ సర్కార్ గట్టిగా బుద్ధి చెబుతుందని స్పష్టం చేశారు. రాయలసీమలో ఎన్నో సమస్యలు ఉన్నాయని, అయితే ఇక్కడ గనులు, ఖనిజాలు ఉన్నాయి, ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయాలు ఉన్నాయి, కష్టపడి పనిచేసే రైతులు ఉన్నారు, ప్రతిభావంతులైన యువతీ యువకులు ఉన్నారు, పర్యాటక రంగానికి కూడా ఎంతో అవకాశం ఉంది. రాయలసీమ ప్రజల ఆశీర్వాదం కోసం వచ్చా. జనం ఎందరికో ముఖ్యమంత్రులుగా అవకాశం ఇచ్చారు. అయితే వాళ్ళు ఆ మేరకు అభివృద్ధి చేయలేదు. సాగునీటి సౌకర్యాలు లేవు, పరిశ్రమలు లేవు, రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఉద్యోగాల కోసం ఇక్కడి వాళ్ళు వేరే ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. ఈ పరిస్థితి మార్చేందుకు ఆంధ్రాలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ కావాలని స్పష్టం చేశారు.
यहां डेवलपमेंट नहीं हुआ, यहां सिंचाई की सुविधा नहीं है, यहां इंडस्ट्री नहीं है, यहां किसान परेशान है।
यहां नौजवानों को काम के लिए दूसरे शहरों में जाना पड़ता है। आप मुझे बताइए, ये हालात बदलने चाहिए या नहीं? तो आपको क्या करना पड़ेगा? आंध्र प्रदेश में डबल इंजन सरकार, ఆంధ్రప్రదేశ్ లో కూడా డబల్ ఇంజన్ సర్కార్ రావాలి।
మిత్రులారా, మీరంతా దశాబ్దాలుగా అనేక మందిని విశ్వాసంలో ఉంచారు. రాయలసీమ ఆంధ్రప్రదేశ్కు అనేక మంది ముఖ్యమంత్రులు ఇచ్చింది. ఇచ్చారా లేదా? కానీ మీరు ఏమి పొందారు? ఇక్కడ అభివృద్ధి జరగనే లేదు. ఇక్కడ సాగునీటి సంబంధించిన సౌకర్యమే లేదు. ఇక్కడ పరిశ్రమలు లేవు. ఇక్కడ రైతులు ఆందోళనతో ఉన్నారు. ఇక్కడ ఉద్యోగాల కోసం ఇంకొక నగరాలు వలస వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీరు నాకు చెప్పండి, ఈ పరిస్థితి మార్చాలా వద్దా? అయితే మీరేం చేయాలి? ఆంధ్రప్రదేశ్లో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ తీసుకురావాలి.
साथियों, आंध्र प्रदेश की जनता ने बड़ी उम्मीदों के साथ वाईएसआर कांग्रेस सरकार बनाई थी, लेकिन इन्होंने आपके साथ विश्वासघात किया। वाईएसआर कांग्रेस ने यहां गरीबों का नहीं, माफिया का विकास किया। वाईएसआर कांग्रेस के मंत्री कैसे यहां गुंडागर्दी करते हैं, यहां राउडी राज चलाते हैं, वो सबके सामने है। मैं तो हैरान हूं, जिस सैंड माफिया के कारण।
రాజకీయ నాయకుల మధ్య అనేక భేదాభిప్రాయాలు ఉంటాయని, మాజీ సీఎం భార్యను కించపరుస్తూ మాట్లాడటం సమంజసం కాదని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. అసెంబ్లీలో మహిళలను అవమానకరంగా కించపరుస్తూ మాట్లాడిన ఎమ్మెల్యేలను ఈసారి అసెంబ్లీకి పంపవద్దని ప్రజలను కోరారు. ఎన్టీఆర్ అంటే తనకిష్టమని గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్, మరో ముగ్గురు ఎమ్మెల్యేలు ఎన్టీఆర్ కుమార్తె భువనేశ్వరిని అసెంబ్లీలో అవమానకరంగా మాట్లాడటం తనకు బాధ కలిగించిందన్నారు. చంద్రబాబు సతీమణి భువనేశ్వరిని అంటే తన సోదరిని అన్నట్లేనని ఆయన స్పష్టం చేశారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం హనుమాన్ జంక్షన్ హెచ్ మార్ట్ వద్ద జరిగిన ఎన్నికల సభలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. రాజకీయంగా ఎన్నో విభేదాలున్నా తాను సీఎం జగన్ భార్యను కానీ కుటుంబ సభ్యులకు గానీ ఎప్పుడూ అనుచితంగా మాట్లాడలేదన్నారు. మహిళలను అగౌరవపరుస్తూ మాట్లాడే వారిని సహించకూడదని చెప్పారు. సీనియర్ నేత చంద్రబాబును ఏడిపించిన ఎమ్మెల్యేలను ఈసారి అసెంబ్లీకి వెళ్లకుండా ఓటరు తమదైన శైలిలో బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. సంక్షేమ పథకాలు అమలు కాకుండా కూటమి అడ్డుకుంటుందంటూ వైసీపీ నాయకులు ప్రచారం చేస్తున్నారని, ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం పనిచేస్తుంటే ఆ నెపం తమపై నెడుతున్నారని విమర్శించారు. సీఎం జగన్ తరచూ క్లాస్ వార్ జరుగుతుందని, పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం జరుగుతుందని చెబుతున్నారని, నీతులు చెప్పే ముఖ్యమంత్రి సారా ఫ్యాక్టరీలు పెట్టి 40,000 కోట్ల రూపాయలు కాజేశారని విరుచుకుపట్టారు. జల్సా సినిమాలో మన చేతిలో ఉన్న రాడ్డు అవతల వ్యక్తికి హెడ్ అనే డైలాగ్ ఉంటుంది. కొద్ది రోజుల్లోనే వైసీపీ అవినీతి కోటను బద్దలు కొడుతున్నామని ప్రకటించారు.
వైసీపీ నుంచి ఎందుకు బయటకు వచ్చారు? ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు ఎవరో కూడా సిల్లీ పాలిటిక్స్ చేయని వాళ్ళు ఎవరైనా సరే చీప్ రాజకీయాలు చేయకూడదు, మా నైజం కాదు అనుకున్న బాలశౌరి గారు మా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టలేం అని చెప్పి యార్లగడ్డ వెంకట్రావు గారు, వీళ్ళిద్దరూ దాస్యం చేయలేక ఆత్మగౌరవాన్ని చంపుకోలేక ఈ రోజున బయటకు వచ్చేసారు వైసీపీ నుంచి. భువనేశ్వరిని గారిని అంటే నా సోదరుని అన్నట్టే, భువనేశ్వరి గారిని అన్నట్టు నా సోదరుని అన్నట్టే. ఎందుకంటే మన ఆడపడుచులకి, అక్కడున్న దూరాన ఉన్న ఆడపడుచులకి, అక్క చెల్లెళ్ళకి అందరికీ గౌరవం ఇచ్చేది జనసేన పార్టీ. నాయకులతో అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, వైసీపీ నాయకులతో అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, జగన్ గారితో కూడా విభేదాలు ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా వారి సతీమణిని ఎప్పుడు కించపరిచేలా మాట్లాడలేదు. తగ్గించం, అది మన సంస్కారం, మన పెద్దలు నేర్పించిన సంస్కారం. కానీ వల్లభనేని వంశీ గారికి ఓటు కనుక జనసేన మద్దతుదారులు వేస్తే స్త్రీని అగౌరవపరిచిన వ్యక్తికి, ఆడవారిని అగౌరవపరిచిన వ్యక్తికి, మా సోదరుని అగౌరవపరిచిన వ్యక్తికి మనం మద్దతు తెలిపినట్టే. దయచేసి అక్కడెక్కడో జరిగింది మనకు కాదు కదా అనుకోవద్దు. ఒకసారి ఆ నైజం ఉన్నవాళ్ళు ఆడపడుచుని ఎక్కడైనా సరే అగౌరవపరిచే వాళ్ళు ఎక్కడైనా ఇంకెవరైనా అగౌరవపరుస్తారు. మీ కుటుంబ సభ్యుల్ని అగౌరవపరచచ్చు, మీ అక్క చెల్లిని అగౌరవపరచచ్చు. సరైన వ్యక్తిని ఎంచుకోవడం చాలా చాలా అవసరం. యార్లగడ్డ వెంకట్రావు గారు బూతులు తిట్టడం రాదు, ఆయన చేసిన తప్పల్లా సంస్కారంగా ఉండడం, గౌరవ మర్యాదలతో ఉండటం, రాజకీయాన్ని రాజకీయ విధానాలతో చూడటం, రాజకీయ విభేదాలు ఉంటే పద్ధతిగా మాట్లాడటం, విమర్శించడం, అంతేగాని దిగజారిపోయి బూతులు తిట్టడం, నీచంగా దిగజారడం ఆయన తెలీదు. ఆయన చేసిన తప్పదే. పోయినసారి కూడా 2019లో చాలా 200-300 ఓట్ల తేడాతో ఓడిపోయారు.
ఎన్టీఆర్ జిల్లాలో భారీగా నగదును పోలీసులు పట్టుకున్నారు. జగ్గయ్యపేట మండలం గరికపాడు చెక్పోస్టు వద్ద తనిఖీలు చేస్తున్న సమయంలో లారీలో తరలిస్తున్న 8.40 కోట్ల రూపాయలను సీజ్ చేశారు. ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. నగదు పెద్ద ఎత్తున లభించడంతో వాటిని లెక్కించేందుకు పోలీసులు కౌంటింగ్ మిషన్లు తెప్పించి లెక్కించారు. అయితే పోలీసులకు ముందుగానే పెద్ద ఎత్తున నగదు తరలిస్తున్నారనే సమాచారం రావడంతో అప్రమత్తమైన అధికారులు ఈ నగదును పట్టుకున్నారు. అయితే ఈ క్యాష్ ఎవరిది, ఎక్కడికి తీసుకెళ్తున్నారనే విషయం తెలియలేదు.
ఎన్టీఆర్ జిల్లా బార్డర్ చెక్ పోస్ట్ దగ్గర రాత్రి సుమారు 1 గంట నుంచి 1:10 మధ్యలో నంద్యాల నుంచి మెదక్ జిల్లా నుంచి గుంటూరుకి పైపు లోడుతో వెళ్ళేటటువంటి లారీని, అది ఇన్వాయిస్ని బట్టి మాకు తెలిసింది. సో ఆ లారీని మా ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర, గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి ఎస్ఎస్సి టీము అండ్ ఇక్కడ ఉండేటటువంటి పోలీస్ సిబ్బంది అందరూ కూడా తనిఖీ చేయడం జరిగింది. తనిఖీ చేయగా AP 03 TA 4666 అనేటటువంటి పైపులు కలిగినటువంటి లారీలో ఏదైతే క్యాబిన్ ఉందో ఆ క్యాబిన్ వెనక ఖాళీ గ్యాప్ ఒకటి ఏర్పాటు చేసుకుని ఆల్రెడీ ఇంత లారీతోటి వచ్చింది కాకుండా సపరేట్గా ఏర్పాటు చేసుకున్నటువంటి క్యాబిన్లో అక్కడ బాగా ప్లేస్ కలిగి ఉంది. ఆ ప్లేస్లో మా వాళ్ళకి ఆ క్యాబిన్ ఉండేటటువంటి డిస్టెన్స్ని బట్టి, ఆ దూరాన్ని బట్టి వాళ్ళు అంచనా వేసి దాంట్లో ఎక్కి చూడడం జరిగింది. చూడడం జరిగితే దాంట్లో 5 కవర్లు కలిగినటువంటి పెద్ద బ్యాగ్స్, అంటే అట్టలతో అట్టపెట్టెల్లో డబ్బును కనుగోవడం జరిగింది. దాన్ని వెంటనే తీసి చూడగా సుమారు 8 కోట్లకు పైగా డబ్బు ఉన్నట్లుగా తెలిసింది. సో వెంటనే మేము ఆ మిషన్స్ ఏదైతే డబ్బు కౌంట్ చేసేటటువంటి మిషన్లు కూడా తెప్పించడం జరిగింది. ఆ మిషన్లు కౌంట్ చేసిన తర్వాత కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఫిగర్ ఎంత ఉందో తెలుస్తుంది.
ఆల్రెడీ కొంచెం క్యాష్ అనేది సీక్రెట్గా ఒక క్యాబిన్ ఎక్స్టెన్షన్ పెట్టుకొని ఆ క్యాబిన్ ఎక్స్టెన్షన్ ప్లేస్ ఏరియాలోని ఒక 5 బాక్సెస్ అట్టపెట్టెల్లో 5 బాక్సెస్లో చాలా క్యాష్ తరలించడం ట్రై చేస్తున్నట్లున్నారు. సో అదే క్రమంలో మనం చెకింగ్లో భాగంగా క్యాష్ అంతా ఐడెంటిఫై చేయడం జరిగింది. వెంటనే యాజ్ పర్ ప్రోటోకాల్ ఆర్డీఓ గారు చెప్పినట్లుగానే యాజ్ పర్ ప్రోటోకాల్ అసలు ఎలక్షన్ కమిషన్ కూడా ఇప్పుడు ఎలక్షన్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఒకటి ఉంది, ఈఎస్ఎంఎస్ అని. ఆ ఈఎంఎస్ఎస్ ద్వారా ఇంటర్సెప్షన్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరికీ ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. At the same time special టీమ్స్తోని income tax వాళ్ళు కూడా వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు జరుగుతుంది. సో ఈ క్రమంలో ఇద్దరిని డ్రైవర్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళతో పాటు ఉన్న హెల్పర్ని ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. వాటి నుంచి ఇంట్రాగేషన్ చేస్తున్నాం. వాళ్ళ నుంచి ప్రాథమిక ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని ఇంకేమైనా ఎవరున్నారు, ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ ఉన్నారు అనేది తెలుసుకొని మేము వాళ్ళని కూడా పట్టుకొని వాళ్ళ మీద కూడా కేసెస్ పెట్టి రిజిస్టర్ చేసి as per the election commission guidelines we will further proceed into.
YCP పశ్చిమ అభ్యర్థి షేక్ ఆసిఫ్ విజయం కోరుతూ బుధవారం పశ్చిమంలో భవానీపురంలో రోడ్ షో నిర్వహించడం జరిగింది. వైసీపీ పశ్చిమ అభ్యర్థి షేక్ ఆసిఫ్ తో పాటు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని నాని, నాని కుమార్తె కేశినేని శ్వేత, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, కార్పొరేటర్లు ఆంజనేయరెడ్డి, చైతన్యరెడ్డి పాల్గొన్నారు. భవానీపురం దర్గా నుండి ప్రారంభమైన ఈ రోడ్ షో ఆశ్రమం రోడ్, రైతు బజార్, భవానీపురం దర్గా నుండి ప్రారంభమైన ఈ రోడ్ షో ఆశ్రమం road, HIG, Vellampalli colony, Priyadarshini colony, Rythu Bazar, Lalitanagar, Manav Mandir road, RTC workshop road, Sanjay Gandhi colony, Arvind street మీదుగా క్వారీ స్ట్రీట్ వరకు సాగింది.
భారీగా వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. అడుగడుగునా ఆసిఫ్ కు ఘనస్వాగతం లభించింది. టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబును రాజకీయంగా అంతం చేయడమే పేదల పంతమని దళిత ప్రజా సంఘాల జేఏసీ పేర్కొంది. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలవాలని దళిత ప్రజా సంఘాల జేఏసీ నిర్ణయించింది.
విజయవాడ ప్రెస్ క్లబ్లో దళిత ప్రజా సంఘాల జేఏసీ సమావేశం మాట్లాడుతున్న మాల మహానాడు జరుగుతుంది. మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల ఫ్రాన్సిస్ మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన సాగించారన్నారు. వైఎస్ జగన్ను మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత దళిత, గిరిజన, క్రైస్తవ, ముస్లిం మైనార్టీలపై ఉందన్నారు. పేదలెవరూ బాబును నమ్మి మోసపోవద్దన్నారు. సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధ్యక్షుడు కంచర్ల చిట్టిబాబు మాట్లాడుతూ వైఎస్ జగన్ 2019 ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేశారన్నారు. విజయవాడ నగరం నడిబొడ్డున 125 అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసి ఆత్మగౌరవం పెంచారన్నారు. 2024 ఎన్నికల్లో 400 సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తామని బీజేపీ నాయకులు బహిరంగంగానే ప్రకటిస్తున్నారని, అటువంటి వారితో టీడీపీ జనసేన పొత్తు పెట్టుకుందన్నారు.
అమరావతి రాజధాని, ప్రత్యేక హోదా, విభజన హామీలతో పాటు విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్యపై ఏమీ తేల్చకుండా ప్రధాని మోడీజీ కేవలం ఎన్డీఏ ప్రచారానికే పరిమితం కావటం ఏపీ ప్రజలను నిరాశపరిచిందని జై భారత్ నేషనల్ పార్టీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకట్రామారావు ఆవేదన వ్యక్తం చేశారు. తమ పార్టీ అధినేత జేడీ లక్ష్మీనారాయణ విశాఖ ఉక్కు పరిరక్షణకు పిల్వేసి ప్రైవేటీకరణ నిలుపుదల చేశారని చెప్పారు.
విజయవాడలోని రాజరాజేశ్వరపేట కంసాలపేటలో జై భారత్ నేషనల్ పార్టీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి Pothina Ramu battery torch light నిర్వహించారు. ఒక పక్క బందర్ రోడ్లో ప్రధాని రోడ్ షో నిర్వహిస్తుండగా పశ్చిమ మురికివాడల్లో పోతిన రాము పర్యటించారు. ఈ సందర్భంగా పోతిన రాము ప్రజలతో మాట్లాడుతూ ఏపీ సమస్యలకు మూల కారణం కేంద్ర బీజేపీ ప్రభుత్వం అని విమర్శించారు. పేద మధ్యతరగతి వర్గాలకు జై భారత్ నేషనల్ పార్టీ అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు. జై భారత్ మేనిఫెస్టోలో ప్రత్యేక హోదా ప్రధానంగా ఉందని పోతిన రాము చెప్పారు. ఈ ర్యాలీలో బెజవాడ నాని, పసుపుల సుబ్బారాయుడు, బురాడ యజ్ఞనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్లకు విశాఖపట్నంకు చెందిన శ్రీ సాయి నాట్య భారతి అకాడమీకి చెందిన పలువురు చిన్నారులు నృత్య నీరాజనాలను అర్పించారు. అమ్మవారి ఆలయ ప్రాంగణంలోని ధర్మపదం వేదికపై భాగవతుల శిరీషారాణి శిష్య బృందానికి చెందిన 20 మంది చిన్నారులు పలు కీర్తనలను చక్కటి భావభావాలతో కూచిపూడి నృత్యాన్ని ప్రదర్శించారు. అనంతరం చిన్నారులకు అమ్మవారి దర్శనం కల్పించిన అధికారులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. అమ్మవారి దర్శనానికి విచ్చేసిన పలువురు చిన్నారులు ప్రదర్శించిన కూచిపూడి నృత్య ప్రదర్శనకు మంత్రముగ్ధులై ఎంతో ఆసక్తి వీక్షించారు. పలువురు భక్తులు చిన్నారులతో కలిసి ఫోటోలు దిగారు. మైనార్టీల 4% రిజర్వేషన్ గురించి మోడీతో మాట్లాడే దమ్ము చంద్రబాబుకు ఉందా అని దళితులపై దేశద్రోహి కేసులు పెట్టింది ఎవరని ఎమ్మెల్సీ రుహుల్లా ప్రశ్నాస్త్రాలు సంధించారు. విజయవాడ పర్యటనలో మోడీతో చంద్రబాబు మైనార్టీ గురించి మాట్లాడించాలని, మైనార్టీల రిజర్వేషన్పై ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు.
మైనార్టీల 4% రిజర్వేషన్ గురించి మోడీతో మాట్లాడే దమ్ము చంద్రబాబుకు ఉందా అని అడిగారు. హజ్ యాత్రకు వెళ్లే మైనార్టీలకు సీఎం జగన్ ఆర్థికంగా ఆదుకున్నారని అన్నారు. గుంటూరులో దళితులపై దేశద్రోహి కేసులు పెట్టిన దుర్మార్గుడు చంద్రబాబు అని విమర్శించారు. రాష్ట్రంలో ఉన్న మైనార్టీలందరూ ఈ విషయంపై ఆలోచించాలన్నారు. మైనార్టీలను ఓట్ల కోసం వాడుకుంది చంద్రబాబు నాయుడు అని, రాష్ట్రంలో మైనార్టీలు అంటే చంద్రబాబు బీజేపీకి చిన్న చూపంటూ మండిపడ్డారు. సీఎం జగన్ మైనార్టీలను అభివృద్ధికి కృషి చేశారని, మోడీ సభలో చంద్రబాబు నాయుడు మోడీ నోటితో మైనార్టీల రిజర్వేషన్పై ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. మైనార్టీల ద్రోహి చంద్రబాబు నాయుడు అని చెప్పారు. మైనార్టీలకు ద్రోహం చేయడానికి చంద్రబాబు మోడీతో జతకట్టారని విమర్శించారు.
మోడీతో సంసారం చేస్తున్న చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడుకు దమ్ముందా? 4% రిజర్వేషన్ తీపిచ్చను, తీయను, నేను అనేది కంటిన్యూ చేస్తాను అనేది చంద్రబాబు నాయుడుకు దమ్ముందా? చంద్రబాబు నాయుడు మోడీ గారి నోట్లో నుంచి చెప్పించాలి. ఏమని? నేను మీతో సంసారం చేస్తాను, 4% రిజర్వేషన్ అనేది కంపల్సరీగా మైనార్టీలకి ఇవ్వాల్సింది అనేది చెప్పగలుగుతాడా? అతనికి అంత దమ్ము లేదు. అంటే మైనార్టీలు అంటే చంద్రబాబు నాయుడుకి చిన్న చూపు. దేనికంటే చిన్న చూపు? అదే జగనన్న హజ్జీకి వెళ్తున్న హజ్జీ యాత్రకి 80,000 రూపాయలు 24 గంటలు ఇచ్చాడు. ఇదే చంద్రబాబు నాయుడు హాజీలు అంటే ఒక హేరాం ఉండిద్ది, ఒక హేరాం వేసుకొని కరకట్ట మీద 2 గంటలు ఒక్కొక్క హాజీకి వెయిట్ చేపించాడు. అంటే మైనార్టీ మీద ఏం ప్రేమ ఏం లేదు. ఎవరికైనా మైనార్టీకి ఏదైనా మంచి పని చేసావా? గుంటూరు సభలో మైనార్టీలు వచ్చి వాళ్ళ హక్కు అడిగితే దేశద్రోహి కేసులు పెట్టారు చంద్రబాబు నాయుడు. ఆలోచించాలి మైనార్టీస్ మొత్తం. ఈరోజు జగనన్న మా లాభం చేసింది ఏంటి, చంద్రబాబు మా చేసిన నష్టాలు ఏంటి అనేది. ఈరోజు మోడీ సభ విజయవాడ జరుగుతుంది. ఆ సభలో చంద్రబాబు నాయుడు చెప్పించాలి, మోడీ నోటి మాట నుంచి చెప్పించాలి, నేను 4% రిజర్వేషన్ తీయను, నేను ఇప్పుడు NRC అమలు చేయను అని చంద్రబాబు నాయుడు చెప్తేనే అంటే ఇప్పుడు మోడీ సభ చెప్పాలి. కాదంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆ సభలో నుంచి దిగొచ్చేయాలి. మైనార్టీకి అంత మోసం చేసేది, మైనార్టీకి ఏంటంటే మైనార్టీ వాడుకునేది కేవలం ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఉన్నారంటే కేవలం ఏంటి ఇప్పుడు చంద్రబాబు నాయుడు. ఆలోచించాలి మైనార్టీలందరూ. ఈ పెడుతున్నాడు అసలు మోడీతో, అసలు మైనార్టీకి దెబ్బతీయడానికి మోడీతో కలిసింది. చంద్రబాబు వల్ల మాకేమి లాభం జరగదు, మాకు జరిగేది జగనన్నతో. మైనార్టీకి లాభం జరగంటే జగనన్నే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
గ్రాండ్ సక్సెస్ అయిన ప్రధాని మోడీ రోడ్ షో, పెద్ద సంఖ్యలో చేరుకున్న రైతులు, మహిళలకు ప్రధాని మోడీ అభివాదం. రాష్ట్ర ప్రభుత్వంపై ప్రధాని మోడీ విమర్శలు, వైసీపీకి కౌంటౌన్ మొదలైందని వ్యాఖ్య. గన్నవరం నియోజకవర్గం వారాహి విజయభేరి యాత్రలో పాల్గొన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్, వల్లభనేని వంశీకి పొరపాటును కూడా ఓటేయొద్దని పిలుపు.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో కలుద్దాం. నమస్కారం.